ఆశిస్తున్నాడో, సంఘము ద్వారా ఆయన ఏమి చూడండి మహిమ తెచ్చుకోవాలనుకుంటూ ఉన్నాడో ఆయన చిత్తమును తెలుసుకోవాలి. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో సంఘాన్ని ప్రారంభించామంటే కాదు, సంఘాన్ని నడిపిస్తున్నామంటే కాదు, సంఘంలోనికి వస్తున్నామంటే కాదు, లేకపోతే చదవటం వచ్చో పాడటం వచ్చో, లేకపోతే ఏదో చేయగలిగిన దాన్ని మనం చేస్తున్నాం అనేది కాదు. ఆయన చిత్తం ఏంటి సంఘములో, సంఘము ఆయన చిత్తము ఎలా చేస్తుంది, ఆయన చిత్తములో సంఘం ఉందా లేదా అనే విషయాన్ని కూడా గ్రహించాలి. అందుకనే పౌలు భక్తుడు ప్రియ దేవుని బిడ్డలారా ఈ సంఘానికి ఉత్తరం రాస్తున్నాడు. ఈ సంఘానికి ఉత్తరం రాస్తూ ఒకటి చెప్పాడు, మీరు సంపూర్ణమైన జ్ఞానము కలిగి ఉండాలని. రెండోది చెప్పాడు, ఆత్మ సంబంధమైన వివేకము కలిగిన వారుగా ఉండాలని. మూడోది చెప్తున్నాడు ఏంటంటే ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించాలి. ఇప్పుడు ఆయన మనస్సు ఏంటో తెలుసుకోవాలి, ఆయన ఆలోచన ఏంటో తెలుసుకోవాలి. ఎలా పాడితే ఆయనకి ఇష్టమో, ఎలా ప్రార్థన చేస్తే ఆయనకి ఇష్టమో, ఎలా ప్రవర్తిస్తే ఆయనకి ఇష్టమో, ఎలాగా మాట్లాడితే ఆయనకి ఇష్టమో, ఎలాగా మనం కూర్చుంటే ఆయనకి ఇష్టమో, ఎక్కడ నిలబడితే ఆయనకి ఇష్టమో, ఏమి తింటే ఆయనకి ఇష్టమో, ఆయన చిత్తం ఏంటో గ్రహించుకోవాలి సంఘం. సంఘము ఆయన చిత్తాన్ని గ్రహించినటువంటి సంఘంగా ఉండాలని గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి సంఘము చేయవలసిన పని ఏమిటంటే చూడండి, పరిపూర్ణంగా ఆయన చిత్తమును గ్రహించాలి. నాలుగోది గమనించండి, ప్రతి సత్కార్యములో సఫలులు కావాలి. ప్రతి సత్కార్యములో సఫలులు. ప్రతి సత్కార్యములో ఎలా ఉండాలి సంఘం? ఒక మంచి కార్యం చేయాల్సి వచ్చింది. లేదు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆ మధ్య విజయవాడ ప్రాంతంలో ఎప్పుడు కని విని ఎరుగినటువంటి వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు ఆలోచన చేయండి, అప్పుడు ఏం చేశారంటే ఆ వరదల్లో ప్రజలు కొట్టుకుపోతూ ఉన్నారు, తినటానికి తిండి లేకపోతుంది, ఆ నీళ్ళల్లో చూడండి ఇళ్ళు మునిగిపోతున్నాయి, ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు, ఇళ్ళు విడిచిపెట్టి వచ్చారు, ఆస్తులు విడిచిపెట్టి వచ్చేసారు. అలాంటప్పుడు గమనించండి, కొంతమంది సంఘాలు ప్రేరేపించబడ్డాయి. అయ్యో మన తోటి వాళ్ళు, మన తోటి ప్రజలు, మనుషులు అక్కడ ఆహారంతో కొట్టుమిట్టాడుతున్నారు, అక్కడ వస్త్రాలతో లేక కొట్టుమిట్టాడుతున్నారు, చలికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూడండి ఇళ్ళు కూలిపోయాయి, వాకిళ్ళు కూలిపోయాయి, చూడండి జీవనోపాధిని కోల్పోయారు అనుకొని చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా సంఘాలు గమనించండి, వాళ్ళు ప్రేరేపించబడి ఒక